మొత్తుకుంటున్నావు?
అవి మొగలికి ఆపద వస్తే నాకు కూడా ఆపద వచ్చినట్టే.
ఏం పేరు దాని పేరు?
దొరసాని బ్యూటీ వరకు గంట నువ్వు గిట్ల గంట.
అబ్బో నేను ఇంకా బేబీ నేనే.
ఆగో పొరగాడు బాబు ఉన్నాడు, బాబు ఆగో పొరగాడు అడ్డపు ఆగో ఆయనకి పొరగాడు మాయానికి పోతాడు.
ఏం పేరు దాని పేరు?
ఆయన చూసేవాడికి బాబు మాయపోతాడు పొలగాడు. దొరసాని అట్లా ఆపతుంటే ఆపతుంటే మదసాన్ని తీసుకురావాలే కాదా?
తీసుకురావాలి మంత్రదాన్ని.
ఎవరా మదసాని తీసుకొస్తే ఆపద తెల్లాడు కొడుతుంది అంతే కదా.
అంతే.
మరి ఆడికెళ్ళి దాసలు కడిగి తల్లి దొరసాని అవ్వా నువ్వు బాధపడకు తల్లి, మీ దాసుల్లో ఉన్నవా అని ఆడికెళ్ళి దాసులు కాదే అమ్మా గట్ల పుట్ట మీద పాల పిట్ట ఇక ఆడికెళ్ళి వాళ్ళు చూడు ఏడవత్తా ఉన్నారు గడిగోడలెల్లేనా గమకుతున్నాడే గమకుతున్నాడే ఇడికి దగ్గర ఏడవత్తారు ఏడవత్తారు మనసారి బేటీకి రానే వస్తారు చేరే వస్తారు ఇడికి దగ్గర
బేటికి రానే వచ్చేనా వచ్చేనా బేటికి రానే వచ్చేనా వచ్చేనా.
రాను రాను కనుకనే మధ్యసారి మేడికి ఎప్పుడు ఏడ వచ్చినారు. ఆ దాసలు మధ్యసారి మేడికి ఏడ వచ్చిండు ఉన్నాయవా మధ్యసారి మళ్ళీ
అంతమ్మ లేదు.
ఎటువైందే
అంతమ్మకు మాదండి కంచుకుంటే వరగానే ఎంగారేసి కోస్తాను.
అంతి పుట్టిందా? దానికి ఏమో ముట్టిందా? ఇంకా మధ్యలో వస్తారే
మనసులో పోస్తారే.
మరి నీ అందుబాటు ఎవరున్నారే? ఎవరున్నారు?
అందుమాట గుడిసెల గుడ్డిరుని పిలువు.
గుడ్డిదా?
ఓ బాగా గుడి ఏం పని చేస్తలే.
దాని కళ్ళు లేవా? అది కానిపెట్టాడు ఇస్తుందా?
కంప్యూటర్ సీతం ఏపీ దొరుకుతారు, పొల్లగాలు బయట పడతారట.
అగో కంప్యూటర్ కాలం వచ్చిందా ఇప్పుడు?
కొత్త అది కంప్యూటర్ కొడుతుందా? గుడ్డి
ఓ నిజమోకం దానా,
ఏదన్నా వరుస పెట్టుకొని పిలువే ఓ ఎక్కెళ్ళంచే.
ఉదయం కూడా పడతానా?
గుడ్డి అంటే ఎట్లా వస్తుంది? అది గుడిసెలు ఉన్నదానికి
చూసావా వరుస
వరుస ఉంటుంది దానికి కూడా.
ఆగరాద నువ్వు బుజ్జ.
గుడ్డి రమ్మవైదే
పల్లె ఏమైంది అనుకో.
ఉన్నారా గుడ్డిరే?
ఇక అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, అచ్చినోళ్ళు ఎవరు గుడ్డినే ఈరవ్వ గుడిసె పోని వత్త ఉన్నదమ్మా.
అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, మధ్యలో ఎవరా గుడినే ఇరవా గుడి పట్టుకొని వద్ద ఉన్నారమ్మా.
ఎవరి బిడ్డ ఎవరు?
ఎవరు బిడ్డ ఎవరు ఏడు వాడరు బిడ్డ ఎందుకు వచ్చినాడు
ఏడు వారల బిడ్డ. ఎందుకు వచ్చినారు? ఎందుకు వచ్చినారు?
చాలా
ఎందుకు వచ్చినాడు?
నువ్వు ఏడ ఉన్నావు?
ఏడబట్టుకుంటే
నువ్వు ఎడ ముట్టుకుంటారా? నువ్వు ఎక్కడ?
అయ్యో
అయ్యో బిడ్డ, నీకేం అదప్పా ఎక్కడున్నావే నాబువా?
ఓ రాజాముండ తలికాయ అది తలికాయ ఎరువు కాదు గుడ్లు.
ఏడున్నావే?
మెత్తడి గుడ్డీసు ఆ గుడ్లు అయ్యాముండా నీ అవకారము కారా, నీ బొంద మురుగా, నన్ను తీసుకో నిన్ను పెట్టా, నీ సట్టమాటరే కానీ నీ మీద మన్ను అయ్యా, నీ దుమ్ము అయ్యా గిహి అనవుతా లంజా అనవుతా లంజముడా.
అయ్యో నా పోరు ఒక్క నాకు.
అది హీయానికి పార్వాలు ఇస్తారు
అయ్యో బిడ్డ, అదప్పా నీ ముఖం ఎక్కడున్నదే?
ఇక అది ఏమంటలేదు అది.
అది గుడ్డ ఇల్లు తిట్టా అరే హి అని ఇస్తారా?
అయ్యో బిడ్డ, ఏందే నీ ముఖం చూస్తే మొత్తం డాంబర్ రోడ్ కలరే ఉన్నదే.
మరి దుజ ఇది గ్యారంటీ కలరే.
అరే బా బిడ్డ, ఎందుకు వస్తున్నావే?
అవా దగ్గి మేము కడుపులో ఆసర ఉంటుంది. మళ్ళీ 11 దాకా అసలు ఆకలి 4 సార్లు దగ్గి మింగినాం అనుకో, 11 దాకా అసలు ఆకలి కాదు, కడుపులో ఆసర ఉంటుంది.
అరే బా బిడ్డ, ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు బిడ్డ?
దొరసాని మా తల్లి కాని కంచిదేవి డెలివరీకున్న వచ్చిందమ్మా.
అయ్యో బిడ్డ, నాకు ఇంత ముసలోడు చెప్పుకొని వస్తావు.
ఈ ముసలాడు కూడా ఉన్నాడు ఇంతకు.
దవరపాట పుచ్చుకు దారవారం మనిషి కట్ట గింత అంటే గింత ఉంటా ఏడే ఉంటా ఆడే.
అట్లా కాదు బిడ్డ, సవగతి ముచ్చట. ఓ చెప్పకుండా పోయినావు అనుకో, తెల్ల నరక పరక పెడితే లంచ కొడుకు వాడు వండన్నాను వాడనియ్యాడు. ఆవు బిడ్డ చెప్పుకున్నా ఉన్నావయ్యా ఓ ముసలయ్యా.
పిలు.
ఏందో దొంగలో ఉంది.
నేను మంచిగా ముసలయ్యా అని ముద్దు వెళ్తావాడు ఎట్లా అంటాడో చూడు. ఇగో
ఏమన్నా పిలుపు అందా ఏమన్నా పిలుపు రాదు పిలుపు.
డెలివరీ కేసు వస్తే పొయ్యి వస్తానయ్యా,
ఎడిపోతాను
డెలివరీ కేసు వచ్చి పొయ్యి వస్తా.
జర ఎట్లనే చలికాలం తిన చలి చలి పెట్టబట్టే
ఏం కావాలి? నేను ఆయన చుట్టూ పొయ్యి కూడా దాగు.
నీ ఎంగిలా నానే.
పోకలో పొత్తు తాగలేదా? పోకలో పొత్తులు తాగలేదా?
అప్పుడు అంటే పొగాకు దొరకలే, పొత్తులు తాగను.
అవును.
ఇప్పుడు పొగాకు దొరకలే దొంగ.
ముసలి నాయనమంటే నీ రోగం పుట్టగానే ఎవడు వీడెవడు?
వాళ్ళు ఎవరు అంటావు? వాళ్ళు ఎవరో కాదు, నా మొగడే బిడ్డ. ఇద్దరు రాడతాడు రాడు.
ఇదే రాడా వాడు? అదే
అద్దరు ముసలుడా తిరకురా, ఏ దినం ఎట్టుడో తిరకుర ముసలుడు అంటే ఓ ఆడిదాని ముచ్చడు అదంతా పర్వాని వాడలు తిరిగిండు, వంతలు తిరిగిండు, గోడలు దునికిండు, ఏ సంతి గోస కొట్టిద్దాం రెండు వేలు నా కళ్ళు వేని బిడ్డ
అబ్బా మరి రెండు మేక పెద్దబాబు ముఖ్య సల్ల పడతాడా?
బాబా
తిన్నాట.
తిండి తిండి
ఇలా అంజనా ఇగో
పెద్దబాబు పెద్దడాడి అబ్బో డాడీ పెద్ద డాడీ మాత్రమే డాడీ
ఇగో తిండి అంటే బండి పనికి లండు లంచ కొడుకు.
ఏమో తింటా అయ్యా.
భద్ర ముసలోడా వచ్చేది వానకలమే తుప్పర తుప్పర సిరుకులు పడుతుంది, గోమూత్రలు పెడుతుంది. తక్కువ తిరిగిన ముసలి ఎదుగుకుంటాడు. పండుగ రోజు పప్పుచారు చేస్తే చెడ్డాడు దొరుకుతాను అయ్యా.
అవని బాంచనే
ఇక తట్టెత్తుకొని పోతాను ముఖం మీదకెళ్ళి పాయిలు కారినట్టు కారుతుంది. అంతవరకు లేదు.
ఎత్తే ఎవరు చెప్తారు మరి అది?
నేను పోయి మంత్ర సంతానం చేస్తాను, నా మంది నువ్వు ఎత్తే ఇయ్యాలి.
ఏ వాడెవరు చూడు పెట్టి వచ్చావని మీద మన్ను పోయా దుమ్ము అయ్యా.
అదే అదే నా మొగడైతే తీసుకుంటావా? ఏమంటే
నా మొగడైంది అనుకో, వాడు పిసికి ఆడనేసి పెట్టేస్తుండు.
బాబా పిసికి పిసికి చంపుదువా?
ఓ
ఇలా నామని తీసుకుని నేను పోయి మంత్ర సంధానం చేస్తా.
పిసికేస్తా పో, వాడు పిసికే గొంతు.
ఏంటి చూస్తావా లంజ?
బొనికా ఇస్తా.
ఏందే ఇవో నా సెకండ్ ట్రిప్ నాడు వేసిరాపో.
ఏ రేపు
సెకండ్ ట్రిప్.
వీడెవరు పుట్టిండు? ఏంది వాడు చేసుకునే పిల్లాడికి ఏంది నాకు గట్టి పోటు వేసే
సరే పర్వాలేదు పోదాం రమ్మని మంత్ర సంధానం వెంట పెట్టుకున్నారు. పోత ఉన్నారా?
రంగా పోత ఉన్నారా? పోయి వస్తారా రంగా పోయి వస్తారా?
నేను పోయి ఓగన్ని గట్టి చేసిన, ఓగన్ని ఇడిచిపెట్టిన, ఓగన్ని ఎత్తుకొని పోత ఉన్నారా రంగా పోత ఉన్నారా?
వేసినా పెట్టినా ఎత్తుకొని రంగా నారా
నేను పోయి వస్తారా రంగా పోయి వస్తారా?
వస్తారా రంగా తారా.
బర్రెలు కట్టేసిన, దుడ్డేలు ఇడిచిపెట్టిన, పాతరు అయ్యెత్తు పోత ఉన్నారా?
గట్టి వేసినా దుడ్డేది పెట్టినా ఎత్తుకొని తరారంగా పోత ఉన్నారా? పోయి వస్తారా రంగా తారా.
నేను పోయి వస్తారా రంగా పోయి వస్తారా? ఓగనికి కాలు ఇచ్చిన, ఓగనికి చేయి ఇచ్చిన, ఓగని తోడలపై కూతున్నారా రంగా కూతున్నారా?
గుట్ట పైన కూర్చున్నారా రంగా నారా
నేను కూతున్నా.
కూర్చున్నారా రంగా కూర్చున్నారు రంగు రంగు
ఎవరికి కాలేసినావు, ఎవరికి సేవించినావు, ఎవరి దూరమైన కూర్చున్నావే రంగి కూర్చున్నావే, కూర్చున్నావే రంగి కూర్చున్నావే.
గాలిలోని చేయి ఇచ్చిన, మట్టిలోని కాలు ఇచ్చిన, వడ్లోని కూతున్నారా రంగా కూతున్నారా?
కాలు ఇచ్చినా పీటల పైన రంగా అగ్గో లెఫ్ట్ ఆ రైట్ ఆ లెఫ్ట్ ఆ రైట్.
నేను కూతున్నారా రంగా కూతున్నారా?
పోయిరావమ్మ రంగి పోయిరావమ్మ, పోయిరావమ్మ రంగి మళ్ళీ.
రాను రాను మాత్రం ఎక్కడ చేరవచ్చినారు?
అవ మంత్రసాని దగ్గరికి తనం చేరవచ్చనే అవ్వా. మంత్రసాని
మంత్రసాని దగ్గరికి వచ్చి మంత్రసాని తండ్రికి మంత్రాతిలికి విత్తందే అమ్మా. ఆ తల్లి బాధ
అయ్యో అయ్యో బిడ్డ, అయ్యో బిడ్డ, నేనే
గుడియానా మా దొరసాని కానీ ఉన్నాయి మెల్ల కూర్చున్నాడా. దుజ్జ అంటుందా బిడ్డ అంటారా? దుజ్జ అంటుందా బిడ్డ అంటుందా? ఓ గుడ్డ చెముండా ఓ మెక్కరి గుడ్డిసు నీ పొంద పోతుంది నీ అవకాశం కాదు కానీ
అయ్యో అయ్యో బిడ్డ, మీ దొరసాని
చేయాలి పెట్టా నీ మీద మన్ను అయ్యా.
అయ్యో బిడ్డ, మీ దొరసాని ఏడున్నదే జర మీ దొరసాని పోయి పక్క పడి కూర్చున్నాడు, కూర్చున్న అక్కడ పని మంచిగానే చేస్తా.
ఇది ఆ వరకే గుడ్డి, ఇక ఆ వరకే గుడ్డి పాడు ఎంత ముగ్గులాడుతాను ఇక జరిగే మెక్కరి గుడ్డిసు.
కూర్చున్న కాడ ఎవరైనా పని మంచిగా చేస్తారు.
అయ్యో బిడ్డ, అదబ్బా ఎక్కడనో బిడ్డ అని మంత్రసాని వచ్చి మాత్రమే మీ మంత్రజనక వచ్చినది.
ఆ తల్లి చూడు గట్ల బాధపడతాడనమ్మా. తల్లికి చూడు మంత్రాతిలికి వచ్చిందే అమ్మా.
అమ్మా
అమ్మో మయమ్మలాలా అమ్మా మాయమ్మ అమ్మ మాయమ్మలాలా అందరూ కొమ్మాయమ్మ.
మాయమ్మ లాలా నీ మాయమ్మ
అయ్యా రావణ అమ్మ మాయమ్మ రావణ సేతో శివదేవుడా నేను పోతమాయమ్మ.
మా గడనా గడనా దగ్గర పడ్డారు కానీ
చుట్టాలు విలిపారమ్మా. ఓ దాసి తగోగాలిటే సుత్తల్లే అమ్మా.
ఓ
ఇటు చూస్తారా చూసానికి వారు ఎటు చూస్తారా ఇటు చూస్తారా?
ఓ సామన్న గిల్లకేం చూస్తానే గడుతూ రా దొరస సామాన్య
సోమన్నగా సామాన్యనే లంచ
ఇది ఏమంటుంది?
అంటానా?
సోమన్న సోమన్నగా సామాన్యనే
అయ్యో చుట్టాలు విలిపారమ్మా.
తగ్గితా డీజే.
అమ్మా చుట్టాలు విలిపారమ్మా నా చుట్టూ కొమ్మాయమ్మ. అయ్యో రావణ ఓ దాసి
ఓ సురేష్ బాను ఆకిలేనా తెల్లారితో తెలియకొస్తాను సురేష్.
ఓ మళ్ళా చూస్తాండి ఇదే.
ఎవరు సురేషా?
కాదు సామన్న.
ఏం చూస్తే ఇటు చూస్తే గాడు చూడ అటు చూస్తానా?
అయ్యో బంధులు విలిపారమ్మా. అమ్మా మాయమ్మ బంధులు విలిపారమ్మా.
మాయమ్మ
నా బంధువు కొమ్మాయమ్మ
రావణ
చేత
అమ్మా
మాయమ్మ రమణేము చేతో శివదేవుడా నేను వద్దు మాయమ్మ.
ఓ దాసి, ఓ దేవుడా,
ఓ బాబా ఇస్తాను నువ్వు కాక అంటాను. నీ నాటవే నలుగురి కన్నా, ముగ్గేవే ముగ్గురి కన్నా, అత్తరివే 10 మందిని కన్నా, ఆడ ఈడ వండి ఐదుగురు అన్న పక్క పోయినా సౌండ్కే తెలియదు వంగారు కాడ.
ఓ గిలాస సులోచన,
ఏది దీని పేరేం పేరు?
గిలాసల సులోచన, సులోచన ఆడేడమన్నావే?
ఓ నీకేమెరకనా ఎగ్గెళ్దానా?
అబ్బో
ఆ బెడ్ మీద ఈ బెడ్ మీద వండి వంగర హాస్పిటల్ ఐదుగురు కన్నా బెడ్కొక్కళ్ళు అంటానా.
పెట్టుకోకనే అనుకున్నా ఈ పారానికి.
అల్కదక్క గొర్రె అవునాలు ఎత్తలేదే
ఏ పెట్టి ఏ పెట్టి
ఆ పెట్టుకొని పెట్టుకోని, ఆ పెట్టుకొని పెట్టుకోని, ఆ పెట్టుకొని పెట్టుకోకల్లా మరి ఆ పెట్టుకొని ఈ పెట్టుకొని
బెడ్కొక్కళ్ళు బెడ్కొక్కళ్ళు
అమ్మ తలాలేనా, అమ్మ తలాలేనా, ఓయమ్మ
ఎదాలేనా ఎదాలేనా
అమ్మ అమ్మ తలాలేనా,
అగ్గో వాళ్ళ క్లాస్మేట్ వస్తాను, సీనియర్ క్లాస్మేట్
అమ్మ చుట్టాల విలిపియారమ్మా, చుట్టాల విలిపియారమ్మా, చుట్టు కూర్చుండలే కొమ్మ,
రమ్మ. అగ్గో అగ్గో ఆ లెఫ్ట్ రైట్.
చుట్టాల విలిపియారమ్మా.
మల్లన్నారా పిన్నమ్మా పిన్నమ్మా ఎక్కడకమ్మా
అయ్యా ఎంత రంగుల పిండమమ్మా, ఎంత రంగుల పిండమమ్మా, ఎదురమ్మ కొమ్మ, అయ్యో ఎంత
ఎంత రంగుల పిన్నమ్మా.
అలలలల దాసి, ఓ దేవుడా,
ఓబా నువ్వెందుకు బాధపడతాను? తల్లి పిల్ల చల్లగా ఉండేది ఉంటే డోలోటే పిల్ల ఉండాలి తీసుకపోయి తానం చేయముందుకు దానం చేయించుకొస్తా.
బుజ్జావా, నా పిల్లని దాని చెప్పి నువ్వు కానీ పోతావా?
ఓ ఎవరకు
సీనా నాకు నిరస్తున్నాడు ఆయన.
నువ్వు నాకు రాను.
అయ్యో హర రమాదేవ,
దేవా శమశంకారా, దేవా శమశంకారా, బలముంటేటి గడలో బాల, బలముంటేటి గడలో బాల,
బాల పోయిన మామిళ్ళు
మామిలో ఉన్నవాటేనా, మామిలో గడవాటేనా, సుక్కలన్నీ వెగటిలేనా, రూడైతే కైమల్పేనా, రేపైతే మామలాయేనా, మామలైతే రేపులాయేనా,
ఎడమకాలు ఎనగానేనా,
కుడికాలు నడదండేనా,
మిరపు
సన్నైతేనా, కూడా నేనిప్పేనా, బతోలే బాలే
రెండు కూడా నిడి బత్తోలే ఆ బరడల్లా బయటపడ్డాడా తల్లి కూడా
ఎవరెవరు కలవుసేనా దాని బిడ్డలో తమ్మగడ్డాలో వాళ్ళు కూడానే కలవుసేనా.
ఎవరెవరు కలవుతారా దాసి బిడ్డలు ధర్మగడ్డాలు కలవునానే కలవుసేనా.
ఓ పోరి ఉడే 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 అంటానా?
ఏందే ఉడేవుడే అంటే ఏమంటే
ఓ కన్ను కుక్క అన్నట్టు మనిషిని అన్నట్టు.
అబ్బో ఈ మనిషి చెల్లె ఏ కాయ
అక్కాయి అక్క అంటానా? సాని అక్కాయి
అబ్బో మా చెల్లె తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్ర ఫోన్ ఇంటర్ వింటారు మంటారు మంటారు అది ఇంట్లో కూర్చొని చెల్లె దొరిసారి కొడుకా బిడ్డ చూడే తెలుగు కాదు.
అక్క. ఓ దొరసాని కానీ అవ్వ మూడు అవ్వ మూడు కాదే
ఆ మూడంటే ఏమంటే
నీకేం ఎరికైనా దొరసాని గర్భవాసి చక్కమైన కొడుకు పుట్టింది కాబట్టి సంబరానికి అట్లా అంటానా?
అవ్వకు మొగ పిల్లగాడు గట్ల చక్కగా అసలు పుట్టిన పిల్లాడు కళ్ళవారు చూసి చెల్లె రావణ పిల్లని ఎత్తుకొని కనుక రానా చల్లని బండ వేడి చేర వచ్చిండ్రు.
సంబరానికి అట్లా అంటానే.
ఓ బోటులారా
ఓడులారా ఓడులారా మీరన్నారు బొట్టులేయాలే బలబారే.
అరే కాంతలారా ఆ కాంతలారా ఆ కాంతలారా మీరన్నారు కాలిరారే పడిపోతారు.
ఓ చెల్లెలారా
ఓ ఉడుకు నీళ్ళు ఉడుకు నీళ్ళు
ఉడుకోనేలో సానేలో ఉగ్రపడ్డారో అమ్మా పుగ్రపడ్డారో అమ్మా.
అయ్యయ్యో చక్కని ఆశలు తడిమెడి తడిమెడి దారాలు పోసినారు. అగో తడిమెడి తడిమెడి దారం పోసి పుట్టిన పిల్లగాడు ఎత్తుకొని కనుక దొరసాని వేడికే పుట్టియార వచ్చిండ్రు. తల్లి దొరసానవా లేక లేకని గర్భ చక్కని కొడుకు పుట్టిన తల్లి పొడిలా వేసినారు.
వచ్చిన దాసి బిడ్డలే అమ్మా దొరసాని చేతులు పెట్టబట్టరు అయ్యా. ఈడంత వేళక చక్కని కొడుకు పుట్టిండు. 6 7 కూడా 13 ఏళ్ళు గొడ్డి దాన్ని ఉంటుందే అవ్వా. కొట్టు పేరు దొరికిన కన్నా పేరు దగ్గర గా తల్లి కంచుదేవినమ్మ. చక్కని కొడుకును గా కొడుకును అడ్డవాప కట్టిందే అవో. ఎన్ని రోజులకున్నా అందుకే అంటారు చూసిన కన్న కడుపు అంటే తీపిల్ల తీపి, కన్న కడుపు తీపాట. పండుల్ల పండు అరటి పండు తీపంటారు. కన్న పిల్లలంటే కన్న తల్లికైనా కానీ పిల్ల మీద పచ్చిగడి పసులకెంత ప్రేమ, పసిపిల్ల మీద అమ్మాయికంత ప్రేమలే. అట్లా చక్కన కొడుకునాట, చక్కన కొడుకునాట అడ్డవా పాగతేనా చక్కన కొడుకునాట. రా రా నన్ను కన్నా నన్ను కన్నా నా తండ్రి రా నన్ను కన్నా కొడుక నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారా, నీకన్నా ఎక్కువ. కొడుకు చూడబడితే పొడితే పొద్దు కన్నా మాకునే కన్న కొడుకు ఏ వాక లేదురా. అయ్యో రేపటికెల్లా బజారు పోతున్నావా, నీ కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది భూములు జాగలు అడుగునా కానీ అయ్యో భగవంతా నా గర్భన ఒక్క బిడ్డ అంటారు, ఒక కొడుకని చెప్పుకుంటారట. లేక నా పుణ్య గర్భ చక్కని కొడుకల్లా పుట్టిండు. అయ్యా కింత చక్కని కొడుకు అమ్మా, జగవందులే కింత చక్కని కొడుకు అమ్మా. కొడుకులు కన్న తల్లి కోటి సర్వ బిడ్డలు కన్న తల్లి బలం గల్లదాట. అయ్యో కన్న కొడుకు ఎత్తుకొని మూడో మురికిల్లు తీస్తాను, మురికిల్లు కళ్యాణ మేడల్లో ఉండంగా.
అరే రే రే అమ్మవారిలో ఇలా ఉండంగా రాజు కనుక అటువంటి కనుక కచ్చికారు ఉండంగా అప్పుడు ఆ రాజు అన్నాడు, అయ్యా లేక లేక మీ గర్భ చక్కని కొడుకు పుట్టినట్టు అప్పటికిప్పటికి అన్నారా, వరే మేము చచ్చిండో నేను కొడుకు కొడుకు పుట్టిన అనుకోండి అమ్మా. ఏ తల్లి కానీ కొడుకుల కానాలి కోరిక తీరాలే, బిడ్డల కన్నా భ్రమలు తీరాలే. రేపు చచ్చిందో ఎనుకుంటే ఏడ్చి అడవిలో ఉండాలి, చచ్చిందో కొడుకు కొడుకు ఉండాలనుకున్నదే అమ్మా. రాజు కత్తిరి మందు పెట్టాలి గంట కొట్టి కనుకనే భ్రమణాల బాడబట్టి గట్ట ఏలేలో ఎన్నెల్లో అలికెళ్ళి రాజు వస్తా ఉన్నాడమ్మా. ఏలేలో ఎన్నెల్లో ఏ అల్లల్లో నేరల్లో గడిగోడాలెల్లేనా గామ గుర్తుల్లాటే అల్లల్లో నేరల్లో ఏలేలో ఎన్నెల్లో కలుమోసి కట్టినా సౌదరవాడాలెల్లే ఏలేలో ఎన్నెల్లో. అయ్యో గోగుల్లో గోగుల్లో ఇడికి దగ్గర ఏడవస్తారమ్మా గోగుల్లో గోగుల్లో. రాజు వచ్చేతో వల్ల బ్రాహ్మణులు బ్రాహ్మణయ్య పెట్టి ఎర వచ్చిండు. అయ్యా బ్రాహ్మణయ్య లేక లేక మా చక్కని కడపాల కొడుకు పుట్టిందారా అని బ్రాహ్మణ తీసుకోడే అమ్మా. అయ్యో వేలేలో వెన్నెల్లో బ్రాహ్మణులా తీసుకొని బయలు వెళ్ళినారా వాగుల్లో వంకల్లో. అయ్యో వాగుల్లో వంకల్లో బ్రాహ్మణులా తీసుకొని బయలు వెళ్ళినారా వాగుల్లో వంకల్లో.
ఆ బ్రాహ్మణుల తీసుకొని కలియేడు మెడల కత్తినప్పుడు రాజు కాంతి రాజు అన్నాడయ్యా, అగో నాకు నచ్చిన పేరు పది నచ్చిన పేరు పెట్టు, నాకు ఒక కొడుకు నా కొడుకు పేరు పెట్టు అన్నాడే అవ్వ.
వచ్చిన బ్రాహ్మణులు మాత్రమే పాలనేతులు పంచంగాల కట్ట కడిగిలు చిటికిన కమ్మ చిక్కడు ఆపిల్లు పెద్దల కమ్మ పేరు ఆపిల్లు పుట్టిన కొడుకు మాత్రమేమి తిత్తులు మత్తులు నామ నక్షత్రం చూస్తాడు వచ్చిన బ్రాహ్మణయ్యా. అయ్య కంచు రాజ తల్లి కంచుదేవి నీ కొడుకు పల్లె గండన పుట్టలే, పట్టవు గండన పుట్టలే, అత్తవ గండన పుట్టలే, వయ్య గండన పుట్టలేదు, ఊరు గండన పుట్టలేదు, మేనమాల గండన పుట్టలేదు.
రాజ్యం కన్నా పుట్టిందా?
శుక్ల పక్షమందు మాత్రమేమి బాల చంద్రుతున్నట్టు నీ కొడుకు జన్మించిండమ్మా. అమాస ముందు ఆడి ఇళ్ళ ఉడితే అంశవంతురాలు, పుణ్యముందు కొడుకు ఉడితే పుణ్యం కొద్ది రాజ్యం వెళ్తాడాట. అగో నీ కొడుకు పుణ్యం గడియల్ల పుట్టిండు, నీ కొడుకు పుట్టిన గడియ మంచిది వల్లడు. నీ ఊరు మాత్రం ఏమి కంచువేలు నగరం వెళ్ళేవాడు. నీ పేరు కంచురాజు, నీ భార్య పేరు కంచుదేవి, నువ్వు వల్ల కొడుకు పేరు చక్కని పేరు వచ్చింది. ముగ్గురు దేవతల పేరు వినగట్టి కాబట్టి విష్ణు బ్రహ్మ మహేశ్వరుడు మూడు గుళ్ళు కట్టిండు. మూడు గుళ్ళల్లో పూలు ఎత్తే నీ కొడుకు జన్మించిన కాబట్టి నీ కొడుకు ముగ్గురు కలిసే పేరు పెడతాడు బ్రాహ్మణయ్య. ఇక తిరులోక వీరల్లానే రారా
అయ్యో సపోర్ట్
అమ్మ నీ కొడుకు ముగ్గురు తిరుమూర్తులు కలిసే పేరు నీ పేరు, నీ కొడుకు పేరు తిరులోక వీరన్ను అన్నాడు. అగో తిరులోక వీరన్నని పేరు పెట్టి పిలుచుకోమన్నప్పుడు అయ్యా నాకు నచ్చిన పేరు మొదలు పెట్టిన పేరు పెట్టినవయ్యా. అగో ఆవు దానం గోవు దానం వస్త దానం ఇచ్చి బ్రాహ్మణైన దాగరం పిల్లేవా తల్లి తొలసిరా బ్రాహ్మణం తొట్టా కడతాన్ని
అగ్గో అగ్గో తగ్గితా డీజే అయ్ అగ్గో
ఆ తల్లి దాసల్లో పిలిచింది, దాసల్లో పిలిచింది చూడు తొట్టె కడుతుందమ్మా. అమ్మా దాసులారా,
దాసి ఓ పోరగాళ్ళు
దాసి తొట్టె కట్టినారే,
ఓవా తొట్టె కట్టినావు,
కట్టినావా కట్టినావు అన్ని పిచ్చి పూల పెట్టినావు కావా?
తొట్టు చుట్టూ ఏం పూలు పెట్టిల్లమ్మా?
పిచ్చి పూలు పెట్టినావు.
మీరే పిచ్చి మంచి పూలు కడతారు లబడి.
అయ్యో మీ పిచ్చలమై ఆరమా.
ఓరా నీ దాకా తెలిసిన అదిరా.
దాసి.
ఓ ఏంటి?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.